ఇదిగోండి మసాలా రెడీ చేశాను కదా, ఈ మసాలా వేసేసుకోవాలండి. ఇదిగోండి చక్కగా ఆయిల్ అంతా పైకి తేలిందండి, చూసారా? ఇప్పుడు కూర కంప్లీట్ అయిపోయినట్టే అనమాట. వేసుకుంటే సరిపోతుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇదిగోండి ములక్కాళ్ళు, నాటు ములక్కాళ్ళు, ఇదిగోండి నాటు ములక్కాళ్ళు అండి. మేము ఫ్రిడ్జ్లో పెట్టడం కోసం ఇలాగ సగానికి కట్ చేసేసి పెట్టామన్నమాట. పెద్దగా ఉంటే ప్లేస్ పట్టదు కదా, అందుకని ఇలా పెట్టామన్నమాట. నాటు ములక్కాళ్ళు అండి, తెలిసిన వాళ్ళు ఇచ్చారు. వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు ఉంటే ఇచ్చారనమాట, కో కోసుకొచ్చి. అయితే ఇంకో రెండు ములక్కాళ్ళు వేరే కూరలో వేసేసి వండేసాను. ఇవి ఇప్పుడు ఎందులో వేస్తానంటే చికెన్లో వేస్తాను. బాయిలర్ కోడిని కాల్పించి చేయించి తీసుకొచ్చారండి మా వారు. ఆ చికెన్లో వేసి వండామంటే ఈ నాటు ములక్కాళ్ళు చాలా రుచిగా ఉంటుంది అనమాట. ములక్కాళ్ళలో చికెను అంటేనే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూద్దరు కానీ ఫస్ట్ ములక్కాళ్ళు బాగు చేసేస్తున్నానండి. బుజ్జి ఏం కూర అనుకుంటున్నావు ఈరోజు?
మునక్కాయ కూర.
అవును, ములక్కాళ్ళ కూర. ఓన్లీ ఉట్టి ములక్కాళ్ళ కూరే, ఇంకేమీ వేయట్లేదు ఇందులో.
ఆడికి తెలిసిపోతుంది. ఏమి వేయట్లేదంటేనే వెంటనే ఐడెంటిఫై చేసేస్తాడు.
కానీ కొంచెం కొన్ని ఏమో సన్నగా ఉన్నాయి. మొన్న నేను కూర వండేసినవి లావుగా ఉన్నాయండి.
ఉమ్. ఉమ్, పర్లేదు, సరిగ్గా కరెక్ట్గానే ఉన్నాయి ఇప్పుడు.
ఇంకా
మరీ సన్నగా ఏం లేవు కదా.
కరెక్ట్గా ఉన్నాయి. అదే బాగుంటుంది కూర. ఈవేళ మీరు కూడా తినాలి.
తింటా.
కానీ కొంచెం కలర్ ఇలా ఉన్నాయేంటండి, గ్రీన్ కలర్లో లేవు కదా నాటుకాయల గురించా?
ఆ, డిఫరెంట్ కలర్లో ఉంటాయి. బాగా గ్రీన్గా ఉంటాయి, కొన్ని ఏమో కొంచెం ఈ రంగులో ఉంటాయి.
అవును,
నాటి కదా. ములక్కాయ ముక్కలు అన్నీ ఒకే సైజులో ఉండాలి. ఆ, మరి
స్కేల్ ఒకటి తీసిరండి, కొలిసి కట్ చేస్తాను.
ముందు ముక్క కట్ చేసుకున్న తర్వాత దాని ప్రకారంగా అన్నీ కట్ చేసుకోవడమే. మరీ పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా.
ఇదిగో అన్నీ కరెక్టే, ఇదిగో అన్నీ కరెక్ట్ సైజులోనే ఉన్నాయి చూడండి. ఇదిగో అన్నీ కరెక్ట్ సైజులోనే ఉన్నాయి, ఓకేనా?
ఆ, పర్వాలేదులే, బాగానే కోసం.
ఇదిగో అన్నీ కరెక్ట్ సైజులోనే. కట్ చేస్తే కట్ చేస్తుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఏం అలా అలా చూపిస్తున్నా, కింద కింద ఎగిరి దిగిడి ఉంది.
ఏమీ లేదు, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి.
ఆ?
చూడండి మరీ ఎంతలా చెప్తున్నారు.
అడ్జస్ట్మెంట్ మరి తినడానికి బాగోవాలి కదా.
అది తినడానికి బాగానే ఉంటుంది, మీకు బాగోకపోతే మాకు ఇచ్చేయండి, మేము తింటాం.
ఆ, అలాగని కాదు, మునక్కాయలు నలవడానికి కూడా ఈజీగా ఉండాలి, చూడడానికి కూడా అందంగా ఉండాలి మరి కూర.
చూడడానికి అందంగానే ఉన్నాయండి బాబు.
ఈవేళ ములక్కాళ్ళు బాగోపోతే కనుక నేను కూడా తింటాను మీతో పాటు, నాకు వేసేయండి.
ఉమ్.
ఓకే.
మరి మా బావగారు సైజులు సైజులు ఆయనే కోసేవాడు ములక్కాయలు.
అవును అవును
ములక్కాయల కూర ఉన్నప్పుడు సరిగ్గా కరెక్ట్గా సైజు కంపెనీలకు తయారైన వస్తువులాగా కరెక్ట్గా సైజు కట్ కట్ చేసేవాడు.
అవును.
మరి అది
మా ఆడపడుచు భర్త అండి, ఆయన పేరు కృష్ణ అనమాట. ఆ అన్నయ్య అసలు ములక్కాళ్ళు కట్ చేస్తే అన్నీ ఒకటే సైజులో ఉండాలి కరెక్ట్గా. ఫస్ట్ ఒక ములక్కాడ కట్ చేసిన తర్వాత ఇలా పెట్టి అప్పుడు మళ్ళీ ఇలా కట్ చేయాలన్నమాట. అలా కట్ చేయాలి.
లేకపోతే తినేవాడు కాదు. అందుకని ఒకసారి తేడా వస్తే మా చెల్లి తేడా కట్ చేస్తే ఆయనే కట్ చేసేవాడు.
తినేవారు కాదు. చక్కగా అన్నయ్య రిటైర్డ్ అయిపోయిన తర్వాత కూర్చుని మంచి సరదాగా కట్ చేసేవారులే. బాగాలేదు ఇది. కొంచెం తెచ్చి రెండు రోజులు అయిపోయింది కదా ములక్కాళ్ళు, కొంచెం లైట్గా ఇక్కడ ఈ చివర్లని వడిలినట్టు అయిపోయినాయి.
ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా వడులుతాయి,
వదులుతాయి. ఓకే అండి, ఈవేళ మా ఇంట్లో కాల్చిన బాయిలర్ కోడి అలాగే ములక్కాళ్ళ కూర. ఎవరైనా భోజనానికి రావాల్సి ఉంటే వచ్చేయండి,
బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
ములంకాయలు వేస్తేనే టేస్ట్ అది అదురుతుంది.
ములక్కాళ్ళ రుచి చికెన్కి వస్తుందో లేకపోతే చికెన్ రుచి
ములక్కాయల రుచి చికెన్కి వెళ్తుంది.
ములక్కాళ్ళ రుచి. అవును, అందుకని కూర అంత బాగుంటుంది.
సాంబార్లో ములక్కాయ వేసుకోకుండా అసలు సాంబార్ ఉంటుందండి.
ఏ అసలు బాగోదు అసలు.
అదే మరి దాని టేస్ట్ అది.
అవును, ములక్కాళ్ళు అంటేనే అసలు గొప్ప రుచి. మాకు పెద్ద ములం చెట్టు ఉన్నదండి మా అమ్మోళ్ళకి.
మాకు కూడా ఉన్నది, మీ అమ్మలకి కాదు, ఇప్పుడు కాదులేండి, మా ఇంటి దగ్గర.
అయితే ఆ ములం చెట్టుని కాయలు ఫస్ట్ సీజన్లో ఎక్కువ వస్తాయి కదండి, ఎప్పుడన్నా తర్వాత ఎప్పుడన్నా ఒకటి ఒకటి వస్తూ ఉంటుంది అంతే చెట్టుకి. సీజన్లో కాయలు ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో నేను కోస్తేనే కానీ ఫస్ట్ ఎవరిని చెట్టు మీద చేయనిచ్చేవారు కాదు మా అమ్మ. పైగా రోడ్డు పక్కకి రోడ్డు మీదకి ఇలా వాలిపోయి ఎన్ని కాయలు వచ్చేసాయో ఫస్ట్ నేనే కొయ్యాలన్నమాట. ఏదైనా నా చేత కోపించిందండి మా అమ్మ.
మీ
తర్వాత మేము మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే. చక్కగా మంచి మసాలా వేసి సూపర్ కర్రీ చేస్తాను. ఏ విధంగా చేస్తాను అనేది చూద్దరుగాని. ఓకేనండి. ఇదిగోండి చికెను ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇదిగోండి, అంటే స్కిన్తో ఉంటుంది అనమాట. ఇది మనకి కాల్చి ఇస్తారు కదా, కాల్చి మన్న కూడా ఇస్తారండి. ఇంచుమించు కొంచెం నాటుకోడిలాగా అనిపిస్తుంది అనమాట ఈ విధంగా చేసుకుంటేనే. అంటే మరీ అంత నాటుకోడి రుచి ఏమీ రాదు, కానీ కొంచెం ఎంతో కొంత బాయిలర్ మాంసం తిన్నట్టు కాకుండా కొంచెం తేడాగా అనిపిస్తుంది అనమాట.
బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే, స్కిన్తో తీసుకుంటే చికెన్ బాగుంటుంది అనమాట. ఓకేనండి, ఇలా కొంచెం పెద్ద పెద్ద పీసుల కిందే ఉంచుతాను. ములక్కాళ్ళు వేసి వండుతున్నాను కదా, ఇలా ఉంచుకుంటే బాగుంటుంది అనమాట. ఓకే అండి, ఒక్కసారి శుభ్రంగా కడిగేస్తాను. కడిగేసిన తర్వాత మనం కూర ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, చికెన్ మంచిగా నీట్గా క్లీన్ చేసేసాను. ఓకేనండి, ఇప్పుడు కూర ప్రిపేర్ చేద్దాం. ఇదిగోండి, చికెన్ కర్రీ చేయడం కోసం పాత్ర పెట్టానండి. పాత్ర వేడైన తర్వాత ఆరేడు స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఇదిగోండి, ఆయిల్ వేడైందండి. నాలుగు చిన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే ఐదారు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఒక కరివేపాకు రెమ్మ కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుందండి. ఇవి చక్కగా దోరగా వేగించాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టేద్దామండి. ఇదిగోండి, ఉల్లిపాయలు చక్కగా వేగిపోయినాయి. ఈ విధంగా వేగాలన్నమాట. ఇదిగోండి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలి. అలాగే రెండు స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. ఇదిగోండి, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. కచ్చపచ్చగా దంచానమాట. నేను బాగా మెత్తగా చేయనండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఈ మూడు వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలండి, అంతవరకు ఈ విధంగా వేగించాలి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేయాలి. ఒకసారి బాగా కలపాలండి. మనం వండుకునే విధంగా వండుకుంటే కనుక సేమ్ నాటుకోడి టేస్ట్ వస్తుంది అనమాట ఈ కూర. ఎందుకంటే ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇందులో నుంచి నీళ్ళు వచ్చినాయి కదండి, నీళ్ళన్నీ కూడా చక్కగా ఎగిరిపోయినాయి. అలా ఎగిరిపోవాలన్నమాట, అప్పుడే కూర రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం కారం వేయాలండి. మూడు స్పూన్లు కారం వేస్తున్నానండి. ఇది నాన్ వెజ్ కదా, కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు బాగా కలపాలి.
ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి కారం పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు మగ్గించాలండి. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం కారం వేసిన తర్వాత మగ్గిన తర్వాత ఒక గ్లాస్ తోటి గ్లాసుడు వాటర్ వేయాలండి. బాగా కలపాలండి. ఇంకా కొంచెం నీళ్ళు పోయొచ్చండి, ఎందుకంటే ములక్కాడలు వేస్తాం కదా. ఓకే, ములక్కాడలు వేసుకోవాలండి. ములక్కాడలు వేసిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలిపేస్తే ములక్కాడలు కూడా ఈ పులుసులోకి కిందకి దిగుతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుందాము. ఈ లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి, మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం కొబ్బరి ముక్కలు తీసుకుంటున్నానండి. ఇది ఒక చిన్న చెక్క ముక్క తీసుకున్నాను అనమాట. అలాగే ఒక స్పూన్ గసగసాలు, ఇదిగోండి ఐదారు లవంగ మొగ్గలు, నాలుగు యాలకులు, ఇదిగోండి ఒక ఇంచు దాల్చిన చెక్క తీసుకున్నాను. అలాగే కొంచెం జీడిపప్పు అండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలండి. ధనియాలు వేగించక్కర్లేదు, ఇలా పచ్చిగా గ్రైండ్ చేసుకుని వేసుకున్నా కూడా ఒక రకమైన రుచి వస్తుంది అనమాట. ఓకే అండి, ధనియాల పొడి సపరేట్గా వేయాల్సిన అవసరం లేదండి, ఇంకా ఇందులోనే మిక్సీ పెట్టేసుకుంటేనే. అలాగే నాలుగైదు రెమ్మలు వెల్లుల్లి రేకలు. ఓకేనండి, ఇవన్నీ చక్కగా మెత్తగా మిక్సీ పెట్టేయాలి. ఇదిగోండి, కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాము. బాగుందండి, చక్కగా ఎగిరిపోయింది. అస్తమాట కలిపేయకూడదండి, ములక్కాళ్ళు నలిగిపోతాయి అన్నమాట. చికెన్ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇదిగోండి ఇదిగోండి చికెన్ చక్కగా ఉడికిపోయింది. ములక్కాళ్ళు కూడా అస్తమాట కలిపామంటే నుజ్జు నుజ్జు అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇదిగోండి మసాలా రెడీ చేశాను కదా, ఈ మసాలా వేసేసుకోవాలండి. ఈ మసాలా వల్లే కూర రుచి వస్తుంది అనమాట.
మసాలా వేసిన తర్వాత జస్ట్ ఇలా కలిపితే సరిపోతుందండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఉడకనివ్వాలండి. ఆయిల్ అంతా పైకి తేలిపోవాలన్నమాట, అప్పుడే బాగుంటుంది కూర. ఇదిగోండి చక్కగా ఆయిల్ అంతా పైకి తేలిందండి, చూసారా? ఇప్పుడు కూర కంప్లీట్ అయిపోయినట్టే అనమాట. ఇప్పుడు ఫైనల్గా ఏం చేయాలంటే కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, గుమగుమలాడే కాల్చిన బాయిలర్ కోడి ములక్కాళ్ళ కూర రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది అనమాట, ఇంకా అసలు తిరిగేలేదండి ఇటువంటి కూరలకి. ఓకేనండి, మరి ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు లేటు, టేస్ట్ చూసేద్దాం పదండి.
రావాలి రావాలి తొందరగా రావాలి, ఆకలి బాగా దంచేస్తుంది.
ఇదిగోండి నోరూరించే కాల్చిన బాయిలర్ చికెను, అలాగే నాటుకో నాటు ములక్కాళ్ళు, నాటు కూడా నచ్చేస్తుంది నాకు.
నాటు ములంకాయలు
తినండి తినండి తినండి.
ములంకాయలు ఇవి ముందు
ములక్కాయలు వేస్తున్నాను. ములక్కాయలు అసలు విడిపోలేదు చూసారా, ఎక్కడో ఒకటో రెండో విడిపోని అంతే.
అవి కూడా విడిపోకుండా వండాలి నువ్వు మళ్ళీ సరికి.
సరే సరే,
వడ్డించేయకు,
తినండి. నిమ్మకాయ పిండుకుని తింటే బాగుంటుంది.
ముందు నిమ్మకాయ పిండుతాను. నువ్వే పిండేయచ్చు కదా, మరి నన్ను నా చేత పిండి అంటున్నావు.
అయ్యో సరే పట్టండి, గింజలు పడిపోయినాయండి.
గింజలు తీసేయాలండి, కోసిన తర్వాత గింజలు తీసేయాలండి. గింజలు పడిపోయి ఉంటే అలాగా, ముందు గింజలు తీసేయాలి.
సరే తర్వాత నెక్స్ట్ టైం అలా చేస్తాను.
ముందు మనం ములక్కాయ I like
ములక్కాయలు తినండి.
ముందు ములక్కాయ తింటాం మనం.
ఇంకా ములక్కాళ్ళు
అన్నం పెట్టుకుని కొంచెం అన్నం పెట్టుకుని తర్వాత ములక్కాయ పెట్టుకోవాలి.
<laughs> బాగుంటుంది.
పొట్టు అన్నం పెట్టుకోవాలి మళ్ళీ.
సాల్ట్ కూడా చాలా తక్కువ వేసుకోవాలి కదా, ములక్కాళ్ళు ఉప్పు లాగేస్తాయి.
ములంకాయలు ఖచ్చితంగా లాగుతాయి.
ఖచ్చితంగా అంతే. బా
నాటు ములంకాయలు భలే ఉన్నవి.
అబ్బా,
తెలిసిన వాళ్ళు ఇచ్చారండి ములక్కాళ్ళు. వెంటనే ఇలాగ చికెన్లో వేసి వండాలనిపించింది. ఇంతకుముందు రెండు వండేసాను.
చికెన్ ముక్క ఎలా ఉందో చూస్తా.
నిమ్మ నిమ్మకాయ పిండినా
పిండు గింజలు మాత్రం పడినాయి.
గింజలే పడుతున్నాయి మీకు. తర్వాత మేము మేము పిండుకునేటప్పుడు ఇందులో గింజలు ఉండవు.
గింజలన్నీ నాకే పడుతున్నాయి. చూసావా?
అది అబ్బో, ఈయనకి బాగా నచ్చితే తింటారండి అలాగా.
చాలా బాగుందా?
బాగుందా?
కాల్చింది కదా, టేస్ట్ బాగుందా?
ఇలా బాయిలర్ కోడిలా కనిపించదు కదా, కాల్చింది కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
అనిపించింది కొద్దిగా.
స్కిన్ ఉంటుంది కాబట్టి.
ములంకాయ ఫేవరెట్. చాలా బాగుంది ములంకాయలు. ములంకాయలు చాలా బాగున్నాయి. చికెన్ కంటే ములంకాయలు ఎక్కువ బాగున్నాయి.
అవునా? తినండి, చాలా బాగా కుదిరిందండి. ఇందులో మసాలా చూసారు ఎంత బాగా వేసాను. కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు, మంచి కమ్మదనం వస్తుంది అనమాట చికెన్ కూరకి. ఓకే అండి, ఈ విధంగా చేసుకోండి మీరు కూడాను. మనకి కాల్చి మన్నా కూడా ఇస్తారు కదండి షాపుల్లో. అంటే ముందే చేసిస్తారా లేకపోతే మనకు అడిగితే చేసిస్తారా?
కాల్చేమన్నా మామూలుగా కాల్చే ఉంచుతున్నారు. అంటే కొంచెం పెద్ద షాపులో కాల్చే ఉంచుతున్నారు. కాల్చి కూడా చాలామంది ఇంట్రెస్ట్ పెడుతున్నారు కదా.
అవును, కొంచెం ఎంతో కొంత కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట.
బాగుంది.
బాగుందా? తినండి. ఓకే అండి, చాలా బాగా కుదిరిందండి కూర. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.